హలో అండి, ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ విజిట్ చేస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పుడు మనం మంగళవారం శుక్రవారాల్లో డబ్బులు ఎవరికైనా ఇస్తే ఆర్థిక కష్టాలు నిజంగా వస్తాయా అనే విషయం గురించి తెలుసుకుందాం. మంగళవారం శుక్రవారం రోజుల్లో డబ్బులు ఎవరికీ ఇవ్వద్దని ఇంట్లో పెద్దలు చెబుతూనే ఉంటారు. అలా ఎందుకు చెప్తారు? ఆ రోజుల్లో డబ్బు ఇస్తే తిరిగి రాదా అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రపంచం మొత్తాన్ని నడిపిస్తుంది డబ్బు. అవి లేకపోతే ఏ పని చేయలేం. డబ్బుని లక్ష్మీదేవితో సమానం అంటారు. అందుకే చేతిలో నుంచి డబ్బులు కింద పడితే వాటిని తీసుకొని కళ్ళకు అద్దుకుంటారు. అంటే కింద పడినందుకు లక్ష్మీదేవిని క్షమించమని అడుగుతున్నట్లు భావిస్తారు. మనలో చాలామంది మంగళవారం శుక్రవారం డబ్బు ఎవ్వరికీ ఇవ్వరు. ఆ రోజుల్లో ఎవరికైనా డబ్బులు ఇస్తే తిరిగి రావని, లక్ష్మీదేవి మన ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందని నమ్ముతారు. అయితే నిజంగానే అలా చేస్తే డబ్బు సమస్యలు వస్తాయా? శాస్త్రాలు ఏం చెబుతున్నాయి? ఏ రోజుల్లో డబ్బు ఇస్తే మంచిది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మంగళవారం ఎందుకు ఇవ్వకూడదట? మంగళవారానికి కుజగ్రహం అధిపతి. అలాగే మంగళం అంటే శుభం అని అర్థం. మనుషుల మీద కుజగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కుజుడు కలహాలకి, ప్రమాదాలకి, నష్టాలను కారకుడిగా నమ్ముతారు. అందుకే మంగళవారం నాడు ఎటువంటి శుభకార్యాలు తలపెట్టరు. అలాగే ఆ రోజుల్లో ఇల్లు బూజులు దులపటం, గోళ్ళు కత్తిరించటం, క్షవరం వంటి పనులు చేయరు. మంగళవారం రోజు డబ్బులు ఎవరికైనా అప్పుగా ఇస్తే అవి తిరిగి రావని నమ్ముతారు. ఆ రోజుల్లో అప్పు తీసుకుంటే అనేక బాధలకు కారణమవుతుందని అంటారు. మరి శుక్రవారం ఎందుకు ఇవ్వకూడదని అంటారు? అలాగే శుక్రవారం కూడా ఎవరు డబ్బు ఇవ్వరు. లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు శుక్రవారం. సాధారణంగా లక్ష్మీదేవి ఒకచోట స్థిరంగా ఉండదని చెప్తారు. లక్ష్మీదేవి భృగుమహర్షి కుమార్తె. అందుకే శుక్రవారాన్ని బృహవారం అని కూడా పూర్వం పిలిచేవాళ్ళు. శుక్రవారం రోజు డబ్బులు ఇస్తే లక్ష్మీదేవిని ఇంటి నుంచి పంపించినట్లుగా భావిస్తారు. అలాగే చేస్తే కష్టాలు వెంబడిస్తాయని, ఎంత సంపాదించినా కూడా చేతిలో డబ్బు నిలవటం లేదని అంటుంటారు. ఆడపిల్ల శుక్రవారం నాడు పుడితే అదృష్టంగా భావిస్తారు. ఇంట్లో సిరి సంపదలకు ఎటువంటి లోటు ఉండదని, లక్ష్మీదేవి కటాక్షం పొందుతారని అంటారు. అందుకే ఆడపిల్లలని శుక్రవారం పూట అత్తారింటికి పంపించరు. అలా చేస్తే పుట్టింటి లక్ష్మీదేవి అత్తారింటికి వెళ్ళిపోతుందని నమ్ముతారు. శుక్రవారం పూట ఇల్లు శుభ్రం చేసేందుకు ఉపయోగించే పాత వస్త్రాలు ఉతకరు. అయితే ఇవన్నీ వాస్తవమేనా అంటే కాదని కొన్ని కొట్టిపడేస్తారు. అప్పుడు మాత్రం ఇవ్వకూడదు.
అప్పుడు మాత్రం ఇవ్వకూడదు. మంగళవారం శుక్రవారాల్లో డబ్బు ఖర్చు చేసినా, అప్పుగా ఇచ్చిన చేతిలో డబ్బులు నిలవవు అనేందుకు ఎటువంటి శాస్త్రీయమైన ఆధారం లేదు. ఇది కేవలం అపోహ మాత్రమే. నిజానికి ఇలా చెప్పడానికి మరో కారణం ఉంది. సంపాదించే వాళ్ళు సంపాదిస్తూ ఉంటే ఖర్చు చేసే వాళ్ళు ఖర్చు చేస్తూనే ఉంటారు. అనవసర ఖర్చులు ఆపడానికి ఆ రోజుల్లో రోజులైనా డబ్బు ఖర్చు చేయకుండా ఉంటారని ఆశతో అలా చేస్తారు. అత్యవసర సమయాల్లో, ఆపద సమయాల్లో ఎటువంటివి నమ్మితే అది అనర్థాలకు దారితీస్తుంది. అందుకే ఇటువంటి పనులు చేయకూడదు. కానీ శాస్త్రాల ప్రకారం సూర్యాస్తమయం తర్వాత మాత్రం డబ్బులు ఎవరికీ అప్పుగా ఇవ్వకూడదు. అలా చేస్తే ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. సూర్యాస్తమయం లోపు ఏ రోజు అప్పు ఇచ్చినా ఏమీ కాదు. Thank you for the watching. Please నా ఛానల్ విజిట్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.